వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, బాలబాబు గారికి, బాలబాబు గారు నందమూరి గారి కుటుంబాన్ని అందరికీ, అండ్ అంతకంటే ముఖ్యంగా నందమూరి అభిమానులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు. నా స్థాయికి, మన ఆలోచన స్థాయికి, ఏ స్థాయి గురించి మాట్లాడినా ఆ స్థాయి అన్నిటికీ కన్నా చాలా పెద్ద వ్యక్తి, ఒక పెద్ద పేరు. అలాగే దత్తాత్రేయ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇలాంటి ఒక వ్యక్తి గురించి ఇందాక మా తోటి నటులందరూ మాట్లాడినట్టు ఒక రాముడి గురించో కృష్ణ గురించో మనం ఎక్కువ మాట్లాడడం కన్నా ఎక్కువ వాళ్ళ గురించి మన మనసులో ఆలోచిస్తూ ఉంటాం. పొద్దున్న లెగిస్తే రాత్రి నుంచి ఇలాంటి వాళ్ళ గురించి మనం ఎక్కువ అనుభవించాలి తప్ప ఎక్కువ మాట్లాడకూడదు. వాళ్ళు అచీవ్మెంట్స్ని, వాళ్ళ దారుల్ని, వాళ్ళు వేసిన దారుల్ని వాటిలో నడుస్తూ వాటిని గుర్తు తెచ్చుకోవడంలో వచ్చే ఆనందం అంత ఇంత కాదు. ప్రతిరోజు ఒక సినిమా సెట్కి వెళ్ళిన ప్రతి ఆర్టిస్ట్ నాతో సహా ఈ పేరుని గుర్తు తెచ్చుకోకుండా ఉండరు. సినిమా ఇండస్ట్రీ ఏంటి, what is the cinema industry, what is Telugu film industry అని చాటి చెప్పిన దేశాలన్నిటికీ, మన ఇతర రాష్ట్రాలందరికీ చాటి చెప్పిన ఏకైక వ్యక్తి, మనకి ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి, the great legend NT Ramarao గారు. అలాంటి వ్యక్తి నడిచిన ఒక ఇండస్ట్రీ, అలాంటి వ్యక్తి పనిచేసిన ఒక ఇండస్ట్రీలో మేమందరం పనిచేస్తున్నాం అంటే దానికంటే ఒక గొప్ప గర్వంగా, గొప్ప ఫీలింగ్, అంతకన్నా గర్వంగా, దానికి మించి నాకు గర్వంగా ఫీల్ అవ్వడానికి ఇంకేమీ లేదు. పైగా నాకు ఎక్కువసారి ఆయన కలవలేదు, బట్ ఒకే ఒకసారి కలిశాను. బహుశా నాకు 5వ క్లాసు 6వ క్లాసు, నేను పురంధేశ్ గారి అబ్బాయి స్కేటింగ్ క్లాసెస్ చేసేవాళ్ళం. రోడ్ నెంబర్ 12 బంజారా హిల్స్లో. బహుశా మార్నింగ్ 5:30 6 o'clockకి మా స్కేటింగ్ క్లాసెస్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి రితేష్ చెప్పాడు, ఒకసారి మా తాత ఇంటికి వెళ్దామా అని. అప్పట్లో ఆయన బహుశా సీఎం అనుకుంటా. నేను అన్నాను, నాకు అసలు అంత 5th 6th క్లాస్లో అసలు సీఎంకి సెక్యూరిటీ ఉంటుంది, అది వెళ్ళగలమా లేదా అని కూడా చెప్పే అవగాహన లేదు నాకు.
ఓకే అన్నాను. అలాగే స్కేటింగ్ చేసుకుంటూ పురంధేశ్వరి గారి ఇంటి నుంచి అలా కిందకి వెళ్తే రామారావు గారి ఇల్లు ఉంది. అప్పుడు బహుశా 6, 6:10 అయి ఉంటుంది ఆ పాటికి. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, ఆయన కలిసేసి వెళ్ళిపోదాం అంటే మార్నింగ్ మీరు అందరూ విన్నట్టే ఎప్పుడో 3:30కో ఎప్పుడో లెగిసి ఆయన ఎక్సర్సైజ్ అన్నీ ఫినిష్ చేసుకుని స్నానం చేసి అప్పుడే బ్రేక్ఫాస్ట్ కూర్చున్నారు. మొదటిసారి ఆయన అప్పుడే కలిశాను. మీరందరికీ తెలిసినట్టే, అందరూ మాట్లాడుకున్నట్టే ఇంత పెద్ద చికెన్ పెట్టుకుని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఆ వయసులో కూడా ఎంతో హెల్తీగా నన్ను కూడా కూర్చోబెట్టి నాకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టారు. అలాంటి అదృష్టం కలిగిన నాకు నా లైఫ్ లాంగ్ నేను మర్చిపోయాను. Thank you Purandeswari aunty, అలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు. అండ్ అలాగే తెలుగు ఇండస్ట్రీ బ్రతికున్నంత వరకు ఈ పేరు బ్రతికుంటుంది. ఇప్పుడు మాట్లాడుతున్నాం దేశం దేశంలో తెలుగువాడి సినిమా కానీ దాన్ని కానీ గొప్పగా మాట్లాడుకుంటున్నారు, సౌత్ ఇండియన్ సినిమా చాలా బాగుందని. ఇవన్నిటికీ ముందు ఈ ఒక్క ఎన్టీఆర్ గారు ఆ కాలమే మన పవర్ ఏంటో చాటి చెప్పిన రోజులు మనం మర్చిపోకూడదు, గుర్తు తెచ్చుకోవాలి. అలాంటి వ్యక్తిని మన నెక్స్ట్ జనరేషన్ కూడా గుర్తుండిపోయేలాగా ఒక చేసే ఫంక్షన్స్ ఇలాగ చాలా చాలా ముఖ్యం. ఇలాంటి ఫంక్షన్ని నిర్వహించిన మా చంద్రబాబు నాయుడు గారికి, నందమూరి గారి ఫ్యామిలీకి అందరికీ పేరు పేరున thanks. And Balayya Babu గారు మా ఫంక్షన్స్ అన్నిటికీ వస్తారు. ఆ బాలయ్య బాబు గారు నన్ను కూడా మర్చిపోకుండా ఈ ఫంక్షన్కి పిలిచినందుకు బాలయ్య బాబు గారికి మళ్ళీ ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఈ ఫంక్షన్కి వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. నందమూరి గారి అభిమానులందరినీ కలిసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఉండండి. జై ఎన్టీఆర్.
Thank you Ram Charan Tej గారు. మరి.
అందించినటువంటి మన బాలకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
సందర్భంగా ఈ యొక్క ఒక కమిటీని ఏర్పాటు చేసి మరి భావితరాలకు ఆయన ఒక చారిత్రాత్మక ప్రసంగాలు అయితేనేమి, లేకపోతే ఆయన అసెంబ్లీలోని ప్రసంగాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన భావ జాలం ఏమిటో తెలియపరచడానికని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ విజయవాడలో ఎక్కడైతే ఆయన ఈ జిల్లాలో పుట్టారో, ఎక్కడైతే ఆయన ఇక్కడ నడయాడారో అటువంటి ఇక్కడ, అలాగే ముఖ్యంగా ముందుగా నాకు ఈ ధన్యమైన జన్మనిచ్చి నాకు మీ అందరి గుండెల్లో నందమూరి తారక రామారావు గారికి శత జయంతి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆయన నటన గురించి వేరే నేనేమి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నాకు ఒక తృప్తి ఏంటంటే ఆ పాత్రల్ని ఆయన చేసిన రకరకాల పాత్రలు, పౌరాణికమైతేనేమి, జానపదాలు అయితేనేమి, సాంఘిక చిత్రాలు అయితేనేమి, అవన్నీ కూడా ఇప్పుడు చేస్తూ ఆయన్ని గుర్తు చేస్తున్నందుకు ఒక కొడుకుగా అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటున్నాను. ఆయన మరి అసామాన్య నటుడు. ఆయన పౌరాణికాలు నటిస్తుంటే పౌరాణిక పాత్రలకు ప్రాణం పోశారు ఆయన, జానపదాలకు జావళీలు పాడారు ఆయన, అలాగే సాంఘికాలకు సామెత పరకలను నేర్పారు ఆయన, అలాగే పద్య పదునెక్కింది, పాట నాటు కట్టింది, అలాగే కళామ తల్లి కన్నులు పండుగ చేసుకుంది, కలకల నవ్వింది, గలగల నవ్వింది కళామ తల్లి. అటువంటి మరి ఆయన కేవలం ఈ ఎక్కడ మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ వెతికినా కూడా, ఎక్కడ చూసినా కూడా అటువంటి నట ధీరుడైతేనేమి, లేకపోతే నటనలో చేసిన ప్రవేశాలు ఆయన పాత్రలోకి, ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్లు అయితేనేమి ఒక నటాచారుడుగా, అలాగే ఆయన ఆ పాత్రలను ఆకలింపు చేసుకుని నటనకు జీవం పోసిన నట ధీరశాలి నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఒక కేవలం సినిమాలే కాకుండా రాజకీయంగా ఒక ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ, నేను తెలుగువాణ్ణి అని చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తువ, అలాగే ఆత్మవిశ్వాసం, తెగింపు వాటిలను సానబెట్టి పదును పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పే సత్తా ఇచ్చిన తెలుగు నిజమైన హీరో నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు మూడకముందే మరి ఈ రాజకీయాలంటూ తెలిపి, ఆయన రాకముందు రాజకీయాల్లోకి అసలు రాజకీయాలంటే పెద్ద ఆసక్తి లేని వాళ్ళు, అలాగే అసలు తెలియని వాళ్ళు కూడా ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఎన్నో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టి జనాలకి ఉపయోగపడేవి, సానుకూలమైనవి ప్రవేశపెట్టి మరి అందరికీ ఏదైతే ముందు ఆయన ఏ నినాదంతో అయితే పార్టీని పెట్టారో, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుండని, సామాన్య మనుషులకు కావలసిన వాళ్ళకి అవసరమైన కూడు గూడు గుడ్డ అందించి ఆనాడు మన దేశంలోని తొలిసారిగా మహిళలకు ఆస్తులు సమాన హక్కు ఇవ్వడం అయితేనేమి, అలాగే ఈ యొక్క కిలో బియ్యం 2 రూపాయలకి ఆనాడు మరి 1,20,00,000 మంది కుటుంబాలకు ఆయన పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జనతా వస్త్రాలు ఏమైతే ఉన్నాయో వాట్లను అంటే అటు వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ ఈ జనతా వస్త్రాలను పంపిణీ చేయడం అయితేనేమి, లేకపోతే ఈ వృద్ధులకు 30 రూపాయల పెన్షన్ అయితేనేమి, అలాగే ఈ యొక్క పక్కా ఇళ్ళు కాంక్రీటు స్లాబులతో ఈ పక్కా ఇళ్ళు నిర్మించడం అయితేనేమి, రైతులకు విద్యుత్ కరెంటు 50 రూపాయలకు ఉత్తమైతేనేమి, లేకపోతే భూమి శస్త రద్దు చేయడం అయితేనేమి, అలాగే ఒక విప్లవాత్మక సామాజిక విప్లవాత్మక ఏదైతే ఈ యొక్క పటేల్ పట్వారీ వ్యవస్థ ఉందో తెలంగాణలో వాటిని రద్దు చేసి, అలాగే ఈ మాండలిక వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రజల వద్దకే ప్రభుత్వం సుమారుగా 330 ఈ తాలూకాలను 1104 మండలాలుగా ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రగతి దిశగా మరి రైతులకు కూడా అన్ని సౌకర్యాలు ఒకే చోట లభించే విధంగా ఆయన ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఊళ్ళ యొక్క సమగ్ర అభివృద్ధి కోసం ఒక ఈ యొక్క ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో మన బీసీలకు ఒక 20%, అలాగే మహిళలకు 9% రిజర్వేషన్లు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క బీసీలు ఎస్టీలకి బీసీలకి 14 నుంచి 15%, అలాగే ఎస్టీలకి 9 నుంచి 4 నుంచి 6% దాకా రిజర్వేషన్ పంపించేయడం అయితేనేమి, అలాగే మహిళలకి ప్రత్యేక ఈ పద్మావతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం అయితేనేమి తిరుపతిలో, అలాగే ఈ యొక్క ఏదైతే ఈ గురుకుల పాఠశాలలు ఉన్నాయో ఆశ్రమ పాఠశాలలు, అలాగే ఈ యొక్క సంక్షేమ హాస్టల్స్ ప్రారంభించడం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు. అలాగే ఇక్కడికి మనకి హంద్రీనీవా అయితేనేమి, సుజల స్రవంతి అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి, ఇవన్నీ ఆయన మానస పుత్రికలు. అలాగే తెలంగాణలో అక్కడ నిజాం సాగర్ అయితేనేమి, శ్రీరామ్ సాగర్ అయితేనేమి, దేవాదుల భీమా పథకాల వాటి అభివృద్ధి అయితేనేమి, ఇటువంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు. అలాగే ఈ యొక్క క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి అత్యున్నతమైన విద్యను పేదలకు అందుబాటులో తీసుకురావడం అయితేనేమి, అలాగే ఆయన నేషనల్ ఫండ్ చైర్మన్గా ఉంటూ మరి జాతీయ స్థాయిలో సుమారుగా 11,000 కోట్ల రూపాయలు రైతులకు రుణాలు మాఫీ చేయడం అయితేనేమి, అలాగే మాండలిక వ్యవస్థను ఈ కమిషన్ ఏర్పాటు చేసి మాండలిక ఈ సిఫారసులను అమలు చేయడం అయితేనేమి, ఇలాంటివి. అలాగే ఈ అక్కడ కేంద్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క సఖ్యత, వాళ్ళ అనుబంధం బాగుండేలా ఒక కమిషన్ ఏర్పాటు చేయడం ఏంటి, ఇలాంటివి ఎన్నెన్నెన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టడం జరిగింది. ఇవాళ మరి చరిత్ర ఆయన గురించి ఇంకా ముందు ముందు తరాల వారికి ఇవన్నీ వాళ్ళకి తెలవడానికి ఈ యొక్క అవకాశం ఆయన ఈ యొక్క శత జయంతి ఈ ఉత్సవ సందర్భంగా మరి వాళ్ళు ఇక్కడ విజయవాడలో జరుపుకోవడం ఈ యొక్క ఆయన చారిత్రక ప్రసంగాలు, అలాగే అక్కడ అలాగే రేపు హైదరాబాదులో మే 20న మరి రెండో కార్యక్రమం కూడా అక్కడ జరుపుకోబోతున్నాం. సో ఈ పండగ కేవలం ఇక్కడే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, లేకపోతే పక్క రాష్ట్రాల్లో కాదు, మన దేశంలోనే కాదు, ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా మొత్తం ప్రపంచం అంతా ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో అయితేనేమి, లేకపోతే ఖతార్లో అయితేనేమి, అక్కడ ఇంగ్లాండ్లో అయితేనేమి, ఆస్ట్రేలియాలో అయితేనేమి, అన్ని దేశాల్లో కూడా ఎక్కడ తెలుగు వారు ఉన్నారో అందరూ కూడా ఈ పండుగను జరుపుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఇంటిలోనూ ఒక పండుగగా మనం ఎలాగైతే పండుగ జరుపుకుంటామో, ఒక సంక్రాంతి లేకపోతే ఒక దీపావళి లేకపోతే ఒక ఇటువంటి పండుగల్లో ఇది ఒక పండుగగా వాళ్ళందరూ ఆయన యొక్క శత జయంతి పండుగను జరుపుకుంటున్నందుకు అందరూ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే ఆయన చేసిన సేవలకి మనం ఎంతో రుణపడి ఉన్నాం ఆయనకి. అలాగే ఈ యొక్క కమిటీ ఏదైతే ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరుపుతుందో ఆ కమిటీ సభ్యులందరూ కూడా మరి మన చైర్మన్ టిడిపి జనార్దన్ గారికి అయితేనేమి, లేకపోతే కాట్రగడ్డ ప్రసాద్ గారికి, అలాగే షరీఫ్ గారికి అయితేనేమి, మన అలాగే రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, అట్లూరి అశ్విన్ గారికి, అలాగే కంఠమనేని రవిశంకర్ గారికి, విక్రమ్ పూల గారికి, అలాగే భగీరథ గారికి, అట్లూరి నారాయణ గారికి, శ్రీపతి సతీష్ గారికి, కేసీఆర్ రావు గారికి, అలాగే మధుసూదన్ రాజు గారికి, కేవీఎస్ మధుసూదన్ రాజు గారికి, మండవ సతీష్ గారికి, అలాగే రామ్మోహన్ రావు గారికి, పార అశోక్ గారికి, అందరూ కూడా వాళ్ళు చేస్తున్న కృషికి నా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా రామారావు గారు ఆయన మ్యాగ్నానిమిటీకి, ఆయనకున్న ఆయన చేసిన సేవలకి మీ యొక్క ఒక కృతజ్ఞతలు, మీ యొక్క శ్రద్ధాంజలిని ఘటించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు, నా కుటుంబ సభ్యుల తరఫున అందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.